మీకు మంచి చేసిన ప్రభుత్వానికి రాఖీ కట్టి ఆశీర్వదించండి అంటూ అప్పీల్ చేశారు వైసీపీ అధినేత జగన్. చంద్రబాబు పేరు చెబితే గుర్తొచ్చే ఒక్క పథకమూ లేదని, బీసీల తోకలు కత్తిరిస్తామన్న బాబు తోకని మీరే కత్తిరించాలి అని పిలుపునిచ్చారు. కూటమిని ఓడించడానికి నేను సిద్ధం, మీరు సిద్ధమేనా అంటూ ఎమ్మిగనూరు ఓటర్లను ఎమోషనల్ గా ప్రశ్నించారు జగన్.
గురువారం ఆళ్లగడ్డ నుంచి నంద్యాల వరకు జరిగిన వైసీపీ బస్సు యాత్ర మూడో రోజు కర్నూలు జిల్లాలోనే కొనసాగింది. పెంచికలపాడు నుంచి మొదలై కొడుమూరు, ఎమ్మిగనూరు, పత్తికొండ నియోజకవర్గాల్ని కవర్ చేసింది. దారి పొడవునా జగన్కి నీరాజనం పట్టారు జనం. కొడుమూరు, గోనెగండ్ల మీదుగా ఎమ్మిగనూరు చేరుకొని అక్కడ మేమంతా సిద్ధం పేరుతో నిర్వహించిన సభలో పాల్గొన్నారు వైసీపీ అధినేత జగన్. పెత్తందారుల్ని ఓడించడానికి సిద్ధంగా ఉండాలని ప్రజలకు పిలుపునిచ్చారు. అన్ని వర్గాలకు అన్యాయం చేసిన చంద్రబాబు తోక కత్తిరించేలా ఓటుతో బుద్ధి చెప్పాలన్నారు జగన్.
ఎస్సీ కులాలలో ఎవరైనా పుట్టాలనుకుంటారా అన్న వారికి రాజకీయ భవిష్యత్ లేకుండా తీర్పునివ్వండి అని చెప్పి కోరుతా ఉన్నాను. బీసీల తోకలు కత్తిరిస్తా, బీసీల తోకలు కత్తిరిస్తా అన్న బాబు తోకను, బాబును సమర్థించే అనేక తోకలను మరోసారి కత్తిరించండి అని చెప్పి కోరుతా ఉన్నా.
ఐదేళ్లుగా మంచి చేస్తున్న వైసీపీ ప్రభుత్వానికి రక్షాబంధన్ కట్టాలని కోరారు. విద్యార్థుల గురించి ఏమాత్రం ఆలోచన చేయని చంద్రబాబు కోటేస్తారా లేక విప్లవాత్మక మార్పులు తెచ్చినా తన కోటేస్తారా అని ప్రశ్నించారు జగన్.
రాష్ట్రంలో పిల్లల చదువులు, ఆ పేదల బ్రతుకులు, వారి భవిష్యత్తు, వారి ఉద్యోగాల గురించి ఏనాడు కూడా కనీసం ఆలోచన కూడా చెయ్యని ఆ చంద్రబాబు గారికి, ఆయన కూటమికి మద్దతు పలుకుతారా అని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నా.
ఎమ్మిగనూరు నుంచి ఆదోని, ఆస్పరి మీదుగా రాత్రికి పత్తికొండ చేరుకుంటుంది వైసీపీ బస్సు యాత్ర. రాత్రికి పత్తికొండ మండలం రాతన గ్రామంలో జగన్ బస చేస్తారు. అక్కడే జిల్లాలోని వైసీపీ ముఖ్యనేతలతో ప్రత్యేకంగా భేటీ అవుతారు. అంతకుముందు వేమగోడులో వైసీపీ జెండాలు చేతపట్టి జగన్కు స్వాగతం పలికారు విద్యార్థులు. మేనమామ వస్తున్నాడంటూ ఉత్సాహంతో మాట్లాడారు. కొడుమూరులో జగన్కు మగ్గాన్ని కానుకగా ఇచ్చారు చేనేత కార్మికులు. ప్రభుత్వ సంక్షేమ పథకాలతో మేలు జరిగిందంటూ అభిమానం చాటుకున్నారు. ఇలా జనంతో మమేకమవుతూ జనం సమస్యలు తెలుసుకుంటూ ప్రభుత్వ సంక్షేమ పథకాలపై ఆరా తీస్తూ ముందుకు సాగారు సీఎం జగన్.